అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈ పేరు గతంలోను ఇప్పుడు ఎప్పుడు ఖచ్చితంగా వినపడుతుంది, వినపడుతూనే ఉంటుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. సరే, మరి అజరామరంగా ఈ పేరు ఆచంద్ర తారార్కం ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఈ పేరు ఏంటి అని చెప్పేసి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. ఈ పేరు ఏదో కాదండి, రెండు తెలుగు రాష్ట్రాలకి సుపరిచితమైనటువంటి పేరు. మరి అదేవిధంగా దేశంలో నిరవధికంగా పరిపాలన చేసిన ఒక పార్టీకి ఢీ అంటే ఢీ అని ఒక తెలుగోడి సత్తా చూపించినటువంటి ఒక వ్యక్తి పేరు. సో ఆ వ్యక్తి ఎవరో కాదండి, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి ఎందుకు ఈ పేరు అజరామరంగా నిలుస్తుంది చరిత్రలో అని నేను అంటున్నానంటే, తెలంగాణ రాష్ట్ర జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం విభజించి దాదాపు పుష్కర కాలం అయినప్పటికీ ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం అంటే బంగారు తెలంగాణ తెచ్చుకున్నప్పటికీ ఇంకా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు వినపడుతూనే ఉంది అని అంటే అది ఆయన తెచ్చినటువంటి సంస్కరణలు కానీ, ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, ఆయన చేసినటువంటి రాష్ట్రానికి మేలు కానీ అజరామరంగా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా నిలబడుతుంది, నిలబడుతూనే ఉంటుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. మరి ఏందయ్యా ఇన్ని పదే పదే చెప్తా ఉన్నావు, మరి ఎందుకు ఈ అజరామరం అనే పదం వాడుతున్నానంటే, ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలలో సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులైనటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అమీర్పేట్ చౌరస్తాలో మైత్రివనంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం పెడతాను, బరాబర్ ఎవడు అడ్డొచ్చినా సరే స్వయంగా నేనే వస్తా, నేనే ఓపెన్ చేస్తా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ఒకప్పుడు ఇదే కాంగ్రెస్ భావజాలానికి వ్యతిరేకంగా ఆనాడు తెలుగువారికి చిన్న చూపు చూసినందుకు గాను తెలుగుదేశం అనే ఒక పార్టీ పెట్టి నిరవధికంగా పరిపాలన చేస్తున్న ఇందిరాగాంధీ గారిని సైతం తెలుగోడి వైపు చూసే విధంగా చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అనేది ఈరోజు నేను చెప్పేటువంటి మాట కాదు, మీ అందరికీ తెలిసినటువంటి వాస్తవం. మరి అదే నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ గురించి ఈ ఉప ఎన్నికకు రిలేటెడ్గా మనం విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. మరి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి గారు, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు, మరి అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గారు పీజేఆర్ గారు అంటే పీజేఆర్ గారు కుమారుడు అని చెప్పేసి విష్ణువర్ధన్ రెడ్డి గారు అని చెప్పేసి ఇద్దరు నామినేషన్లు వేశారని చెప్పేసి మనం గతంలోనూ ఒక వీడియో చేయడం జరిగింది. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చెప్పుకోవాలి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వస్తే ఏమి చేస్తుందో ఇది ప్రభుత్వానికి ఒక హెచ్చరిక అని చెప్పేసి చెప్పాలి. మరి బీజేపీ ఈనాడు కాంగ్రెస్ వైఫల్యం చెందింది, బీఆర్ఎస్ వైఫల్యం చెందింది, అవినీతి చేసింది, మాకు ఓటేయండి అని బీజేపీ పార్టీ అడగాలి.
కానీ విచిత్రంగా ఏంటంటే ఈ ముగ్గురు అభ్యర్థులు వారి యొక్క కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిండేటివే ఇక్కడ అనూహ్యంగా మనం గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అయితే ఎందుకు పదే పదే తెలుగుదేశం పార్టీ యొక్క పేరు ప్రస్తావన తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏ నియోజకవర్గం కానీ, రాష్ట్ర ఎన్నికలు కానీ, ఉప ఎన్నికలు కానీ, సార్వత్రిక ఎన్నికలు కానీ, ఆ రాష్ట్రంలో జరిగేటువంటి ఉప ఎన్నికల విషయంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రధానంగా వినపడుతోంది అని అంటే ఇది కదా పార్టీ చేసినటువంటి మేలు ఈ రోజుడికి జనాలలో ఉంది. ఆ పార్టీ పేరు ఎత్తితే తప్ప ఆ ఓట్లు కూడా మనకి రావనే విధంగా పుష్కర కాలం దాటిన తర్వాత కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉనికి వినపడతా ఉంది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి పార్టీ కాబట్టి ఆ పార్టీ చేసినటువంటి మేలు ఏంటి బడుగు బలహీన వర్గాల వారికి అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు. మరి ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ మేము విగ్రహం పెడతాం నందమూరి తారక రామారావు గారు అన్నగారు నచ్చని వాళ్ళు మెచ్చని వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అలాంటి వారు ఉంటే దుర్మార్గులు అని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్లే చెప్తా ఉన్నారు ఒకవైపు. మరి వాళ్ళని ఎంతమంది దుర్మార్గులు వచ్చినా సరే, ఎంతమంది దుష్టశక్తులు వచ్చినా సరే బరాబర్ తొక్కి అయినా నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని అమీర్పేట చౌరస్తాలో నిలబెడతామని చెప్పేసి ఖరాఖండిగా చెప్పడం జరిగింది. మరి మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు 393 కార్ అని చెప్పేసి ఆయన యొక్క ఈ అంబాసిడర్ కారులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సుదీర్ఘంగా ఆ కారులో ప్రయాణించడం జరిగింది. అలిపిరి ఘటనలో కూడా అదే కారు ఆయనను రక్షించడం జరిగింది. మరి ఆ కారును మొన్న నారా రోహిత్ గారు అంటే వారి యొక్క కుమారుడి యొక్క పెళ్లికి వచ్చినటువంటి నేపథ్యంలో ఆ కారుని గుర్తుకు చేసుకుంటూ పాత జ్ఞాపకాలు నెమరు వేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ కారు మంగళగిరి పార్టీ ఆఫీసులో ఉండడం జరిగింది. ఎందుకంటే తన ప్రాణాలను కాపాడినటువంటి కారు కాబట్టి ఆనాడు జ్ఞాపకాలు నెమరు వేసుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ ఫోటోలను ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో ఓల్డ్ ఫ్రెండ్ అని చెప్పేసి హ్యాష్ ట్యాగులు పెట్టి వైరల్ చేస్తున్నారు. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎజెండా గాలికి పోయా, బీఆర్ఎస్ పార్టీ ఎజెండా గాలికి పోయా. మరి ఈరోజు బీజేపీ అంటే కూటమిలో ఉంది కాబట్టి, ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి సైలెంట్గా ఉంది. తెలుగుదేశం పార్టీ ఏ పార్టీకి మద్దతు లేదు, సైలెంట్గా ఉంది. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమని ప్రచారం చేసుకుంటున్నారు? మాగంటి సునీత గారికే మన వాళ్ళు ఓటు వేయండి అని చెప్పేసి చెప్పారని చెప్పేసి చంద్రబాబు గారు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మరొక వైపు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు అన్న విగ్రహాన్ని అమీర్పేట చౌరస్తాలో పెడతామని చెప్పేసి ఆయన అంటున్నాడు. అంటే ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ పార్టీల సాక్షిగా మనకు అర్థమవుతా ఉంది. అంటే పుష్కర కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 12 సంవత్సరాలు పూర్తి అయినా కూడా ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ పేరు వినపడతా ఉంది అంటే తెలుగుదేశం పార్టీ చేసినటువంటి సంస్కరణలు కానీ, మేలు కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ నా భూతో నా భవిష్యత్ అని ఈ పార్టీల సాక్షిగా మనకు వినపడతా ఉంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. కాబట్టి ఈరోజు 2 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనకు ఇది తీర్పు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఈ తీర్పు కనుక మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఆ పార్టీ మిమ్మల్ని పట్టించుకోదని చెప్పేసి ఈనాడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆరోపణ చేస్తూ ఉన్నారు. మరొక వైపు గతంలో కేసీఆర్ గారు అవినీతి చేశారు, మరి అదే అవినీతి కొనసాగుతూ ఉంటుంది, వారికి ఊతమిచ్చినట్లు అవుతుంది అవినీతి చేసేకని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఈ రెండు పార్టీలు వైఫల్యం చెందాయి, భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి అని చెప్పేసి ఈరోజు బీజేపీ పార్టీ కూడా ఓటు అడిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ పార్టీలు గెలవాలి అంటే ఒక ఆయన అంటాడు, గతంలో ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు కులాలకు అతీతంగా నందమూరి తారక రామారావు గారు చేసినటువంటి మేలును, ఆ పార్టీ చేసినటువంటి సంస్కరణలు గుర్తుకు చేసుకొని ఈరోజు పేరును తెలుగోడు అని మాత్రమే చూస్తున్నారు. అంటే మరి ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే చూడండి, ఎత్తితే కరోనా వ్యాక్సిన్లో కూడా కులం చూశారు. పార్టీ చేసినటువంటి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా చేసినటువంటి మేలులో కూడా కులాన్ని వెతికినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రాంతం. కాబట్టి Pawan Kalyan గారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, మా దౌర్భాగ్యం ఏంటంటే మా రాష్ట్ర దౌర్భాగ్యం కులాల ఊబిలో మునిగింది. ఆ ఊబిలో నుంచి బయటకు తీసుకురావాలనే ప్రయత్నం అటు నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు నిత్యం ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఒక చిన్న ఘటన జరిగినా, ఒక ఇన్సిడెంట్ జరిగినా, వ్యక్తిగత మనస్పర్ధల కారణంగా, వ్యక్తిగత గొడవల కారణంగా ఏది జరిగినా ఈరోజు రెండు కులాలకు ఆపాదించి ముడిపెట్టేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరొక వైపు తెలంగాణ రాష్ట్రం రాజకీయంగా చైతన్యవంతులు. ఈరోజు రెడ్డి సమాజ వర్గానికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి గారు నందమూరి తారక రామారావు గారి విగ్రహం పెడతా అంటున్నారు. మరి వెలమ దొరలు, వెలమ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వారి యొక్క పార్టీ ఓల్డ్ ఫ్రెండ్షిప్ అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు. చంద్రబాబు గారు మనకే మద్దతు ఇచ్చారని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. అంటే రాష్ట్రానికి జరిగినటువంటి మేలు, రాష్ట్రానికి చేసినటువంటి అభివృద్ధి, రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి సంక్షేమం ఇప్పటికీ ఆ రాష్ట్ర ప్రజలలో ఉంది. కాబట్టి ఆ ప్రజల మనస్సును, పల్సును కనుక్కున్నటువంటి ఈ పార్టీలు ఈరోజు తెలుగుదేశం పార్టీ పేరు ఎత్తితే తప్ప అక్కడ ఓట్లు వేసేటువంటి పరిస్థితి లేదు, ఆ ఓట్లు కన్సాలిడేటెడ్ అయ్యే పరిస్థితి లేదు అని ఈ పార్టీల సాక్షిగా మనం చెప్పచ్చు. కాబట్టి నందమూరి తారక రామారావు గారి పేరు ఆజంద్ర తారార్కం తెలుగు జాతి ఉన్నంతకాలం అజరామరంగా నిలుస్తుంది అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు. నమస్కారం.